హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఒక ట్రక్కును ఢీ కొట్టిన బస్సు డెబ్బై ఒక్క మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. డ్రైవర్ నిర్లక్ష్యం, అతివేగం, మద్యం సేవించి డ్రైవింగ్ చేయటం వంటి కారణాల వల్ల ప్రమాదాలు అతిగా జరుగుతున్నాయి. తాజాగా ఆఫ్ఘనిస్తాన్లోని పశ్చిమ హెరాత్ ప్రావిన్స్లో కూడా ఇలాంటి ఘోర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో అందరూ కూడా మృతి చెందారు. డ్రైవర్ నిర్లక్ష్యం లేదా అదుపు తప్పటం వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఆఫ్ఘనిస్తాన్లోనే పశ్చిమ హెరాత్ ప్రావిన్స్లో ఘోర ప్రమాద ఘటన చోటు చేసుకుంది. కాబూల్కు బహిష్కరించిన వలసదారులను తీసుకెళ్తున్న బస్సు ట్రక్కును ఢీకొట్టింది. దీంతో బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగి అందులో ఉన్న డెబ్బై ఒక్క మంది పూర్తిగా సజీవ దహనమయ్యారు. వీరిలో పదిహేడు మంది పిల్లలు కూడా ఉన్నారు. అయితే బస్సు డ్రైవరు అతివేగం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. వెంటనే రెస్క్యూ బృందాలు సంఘటనా స్థలానికి వెళ్లిన బాధితులను రక్షించలేకపోయారు. అప్పటికే బస్సు మొత్తం కూడా సజీవ దహనమైంది. ఈ ఘటనపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.